హలో.
చెప్పు.
అదే అంగన్వాడీ స్కూల్లో పనిచేసేటువంటి చెంగమ్మ భర్త మీరేనా?
నేనేలే, చెప్పు.
నువ్వు రేపటి నుంచి అంగన్వాడీ స్కూల్ కాడికి పోగాకు.
కాదేం, నువ్వు పోతా రోజా?
కాదు, మీ భార్య అంగన్వాడీ స్కూల్లో పనిచేస్తుంది, నీకేం పనాడా?
కాదు, నాతో నీకేం పని?
నేను అంగన్వాడీ స్కూల్ హెడ్ ఆఫీసర్ కానీ.
ఆహా, వెనక పక్క ఏమన్నా తోకేమన్నా మొలిచిందా నీకు?
ఏమైనా కొరువు కట్టెత్తుకుని వచ్చాను, అగ్గేమైనా పెడతావా?
మరి ఏమిటి నువ్వు మాట్లాడేది? పెళ్ళాం కాడికి పోవద్దంటావే?
పెళ్ళాం కాడికి పోయాడమే మట్టంగా కూర్చోవాలైనా. పిల్లలకి పెట్టిన అన్నము, పిల్లలకి పెట్టిన గుడ్లు, చిక్కీలు అన్ని దిగి తినకూడదు.
అది ఏ నా కొడుకు నీకు చెప్పిందా?
ఏ నా కొడుకుగా చెప్పింది, ఆ పిల్లలు వాళ్ళ అమ్మోళ్ళు కానీ నాకు ఫోన్ చేసి చెప్పింది.
కాదు సార్, ఇప్పుడు సన్న పిల్లోళ్ళు గుడ్డు తిన్నోళ్ళు ఇదో తాత తిన్ను తాత అంటారు. అవును, తీసుకొని తినదాన్ని తప్పేమన్నది?
కాదు, ఏంది బల్ల పిల్లలు అందరి చేతుల్లో ఉండే గుడ్లన్నీ దిగి తింటారా?
కాదు సార్, ఇంక వాళ్ళు కాబట్టప్పుడు ఇంకా పారదమంట.
కాదు, పిల్లలు తీరా గుడ్డు నోట్లో పెట్టుకునేటప్పుడే అబ్బే పియ్య అంటున్నావన్నా.
కాదు, ఇప్పుడు నువ్వు అన్నం తింటా ఉంటావు, ఎబ్బే పి అంటే నువ్వు తినవా?
ఏంది రోజు నా మాట అనేదే?
కాదు, ఇప్పుడు నీకేమి నొప్పి?
కాదు, అందరూ అంగన్వాడీ స్కూల్లో ఎంతలా ఉన్నారు పిల్లలు, నీ బుల్ల ఏందంత కడుపులో కడుపులో ఉన్నట్టున్నారు ఒక పిల్లోడు. ఏముంటుంది వాళ్ళకి పెట్టి తిన్నంత నువ్వే దిగి తింటే ఓలేంది బలిచేదిగా?
కాదైతే వాళ్ళు తినదానికి నన్ను ఏం చేయమంటావు?
కాదు, బల్లో పిల్లలకి అందరికీ చెనిక్కాయ ముద్దలు చేతికి ఒకటి ఇచ్చే ఓ ముద్దగా తిన్నారనుకో డాముంటది అని భయపెట్టావంట. అవన్నీ ఆడ బాగా దిగితే అవన్నీ దిగి తింటున్నామంటే.
అది అయితే వాళ్ళు భయపడిన దానికి నన్ను ఏం చేయమంటావు?
నువ్వేంది నాయన భయపెట్టించేదే? కాదు, పిల్లలకి తీరా అన్నం గిన్నెలో పెట్టినాక అన్నం ఫుల్గా కానీ తింటే కడుపంతా పగులుతుందని చెప్తున్నావన్నా.
కాదైతే వాళ్ళు భయపడిన దానికి నన్ను ఏం చేయమంటావు?
నువ్వు బడికాడికి రాకుండా ఇంటికాడుండు.
మన పానం బాగాలేదని హాస్పిటల్కి పోతే డాక్టరు రోజు గుడ్లు బాగా తిను, ఆకుకూర తిను, అప్పుడప్పుడు చిక్కీ తినమన్నాడు. ఇంటికాడ ఉంటే అట్ట?
ఆహా, సజ్జపిండి, జొన్నపిండి, ఎండు ఖర్జూరము, రాగిపిండి, బెల్లము, అటుకులు తినమని చెప్పలా?
కాదు, అవన్నీ పోయిన నెలలో పంపించినాను, అవన్నీ తెగి తిన్నాను, అవి స్టాక్ అయిపోయినాయి. రేపు నెలకి పంపి మాకు.
ఎవరినైనా పిల్లలకి పెట్టవా?
మిగిలితే పెడతాలే, పంపి.